బాయ్.
ఏందేనప్పా బాయ్ కాదు, హాయ్ చెప్పు.
హాయ్.
ఏనప్పా, ఏం ఫోన్ మీద ఫోన్ చేస్తాడావు?
అంటే నేను దినం నీ ఏంటి వస్తానబ్బా.
యాటికొస్తావు?
యాడికైనా కానీ.
మా ఇంటంటే షూటింగ్ ఉన్నప్పుడు రావాలా నువ్వు?
నువ్వు యాడికైనా కానీ, ఢిల్లీకి కానీ వస్తాను.
ఢిల్లీకి కానీ వస్తావా? సరే, మరి నువ్వు ఏం యాక్టింగ్ చేస్తావో చెప్పు ఒకసారి మన వాళ్ళకి.
ఏదన్నా కానీ యాక్షన్ చేస్తాను, చెప్పింది చేస్తాను నేను.
ఏం యాక్టింగ్?
మనం ఏదన్నా కానీ చేస్తాం, మనం మన మంచి మనం ఉంటే.
హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా, అంతకుముందు ఏనప్పతో ఒక వీడియో తీసింటే అది బాగా జనాలు చూసినారా? ఇప్పుడు పుష్ప స్కూప్ తీస్తా అంటే ఫోన్ మీద ఫోన్ పెట్టి సంపుతాండు ఏనప్ప. అందుకే ఒక క్యారెక్టర్ ఇస్తాను.
యాడికన్నా కానీ వస్తాను.
యాడికన్నా వస్తావా?
యాడికైనా నా బండి వేసుకొని నీ ఏంటి వస్తాను.
మరి ఏదన్నా ఒక డైలాగ్ అన్నా చెప్పు మరి మన వాళ్ళకి.
ఏదో చెప్పు అక్కడ.
చెప్పు మరి డైలాగ్.
డైలాగ్? డైలాగ్ ఏం చెప్పేది ముందు, మనం యాడికైనా వస్తామని చెప్పినాను, ఫోన్ చేస్తే టక్కున చెప్తాను.
అది చెప్తావులే.
నువ్వు వచ్చేది కాదయ్యప్ప, ఏనప్పా?
నువ్వు
ఆడ యాక్టింగ్ ఏం చేస్తావు?
ఏడా?
ఆడ.
మొత్తం మనం నువ్వు, నేను ఏంటి వస్తా కానీ ఎంచుకే. నువ్వు ఏం చెప్పినా యాక్టింగ్ కొడతాను ఇంకా ఆడికి.
ఏం చెప్పినా కొడతావా? సరే, ఏదన్నా ఒక పాట అన్నా పాడు చూద్దాం. పాట పాడు, ఏదన్నా నీకు వచ్చిండేది. కొంచెం పాడు చాలు.
యాదో నీకు యాదో.
మన వాళ్ళు చూస్తున్నారేనప్పా, పాట పాడు.
చూడు.
చూస్తున్నారా?
పంచ కట్టుకోవద్దులే, అదేం కనిపించదు.
పాట యాదో పాడు, యాదో నీకు వచ్చింది.
పాడు, పాడు.
ఓ రెండు నుడిలు అంతే. పాడు.
పాడు ఏదన్నా.
అనగనగా ఆకాశం ఉంది, ఆకాశం వెనక మేఘం ఉంది, మేఘం వెనక రాగం ఉంది, రాగం మించిన మేఘం ఉంది. నా చిలక నువ్వే కావాలి, రాగాలు నువ్వే కావాలి.
రా, రా. ఏయ్. రా చిలక
నా నువ్వే చిలక కావాలి.
ఏనబ్బా?
పెట్టుకొని నువ్వు మళ్ళా.
మంచి ఫ్యూచర్ ఉంది. డైలాగ్ చెప్పు ఏదన్నా ఒకటి బాలకృష్ణది.
మనకు అట్లా ఏమన్నా రావునా, ఏమైనా పాటలు చెప్పు చెప్తాను.
మరి అయితే ఇంకో పాట పాడు, ఏదన్నా పాత పాట పాడు.
చేస్తా ఉండు. నా చిలక కొట్టినాం కదా.
నా చిలుక కొట్టినావు. ఇంకే చిలుక ఉంది?
ఇంకోటి ఉంటుంది అండి.
నువ్వు బాగా పాడితేనేనప్పా మన వాళ్ళందరూ దీన్ని తీసుకోమంటే తీసుకుంటా.
తీసుకుంటారా?
అన్న అందరూ చెప్పాలి కదా కామెంట్లో. ఏం చెప్ప, అంచేపు ఆలోచిస్తే ఎట్లా ఏనప్పా నువ్వు?
అంతవరకు రాదు నా పాట అది.
అయ్యా. పీకు, లోపల నుంచి పీకల. కానీ అలా ఏనప్పా, పెద్ద పాయ ఫోన్ వచ్చే.
రాములమ్మ పాడదాం.
రాములమ్మ, పాడు.
ఓ చేసే రాములమ్మ.
అంతే, రాములమ్మ అంటే ఉత్త రాములమ్మ, ఓ చేసే రాములమ్మ.
కాదంటే.
కడవ మీద కడవ పెట్టి కదిలిచ్చే, అట్లా పాడు బాగా మంచిగా.
కడవ మీద కడవ పెట్టి ఓసే రాములమ్మ, ఓ రాములమ్మ.
ఏయ్! ఏ? పాట పాడ అంటే రాములమ్మ అంటాడు, ఏ అంటాడు, తొయ్యి అంటాడు. అది కాదా, ఏదైనా మంచి పాట పాడు, చిలకమ్మ పాట పాడినట్ట. పాత పాట వచ్చా రామారావుది కానీ నాగేశ్వరరావు గారిది?
నాగేశ్వరరావా?
నాగరాజు.
రావు, వేరు ఉంటారు, ఉంటారు.
మరి ఎట్లా తీసుకోవాలి నిన్ను? ఏమన్నా వస్తే కదా నిన్ను.
తీసుకోవాలి నువ్వు.
తీసుకోవాలంటే నువ్వు చెయ్యాలి కదా బాగా.
శోభన వస్తాయా?
సరే, ఇప్పుడు నీకు ఒక డైలాగ్ ఇస్తా. నేను వచ్చేసి ఇదివరకే ఏనప్పా, మా ఊర్లో బూ పెడతానని ఒక సేరు ప్యాకెట్ ఇయ్యి అంట బియ్యం.
ఏడా?
అంట. యాడ కాదయ్యా.
మన ఊర్లో.
నువ్వు ఊరినే పెడుతున్నా అంట. నువ్వు ఏం మాట్లాడతావు? ఎట్లా మాట్లాడతావు?
పోనా అంటాను.
ఎట్లా బియ్యం ఇస్తాం రా, నువ్వు బూ పెట్టే నేను అనాలా?
ఏదో ఉండే అన్ని జల్దీ రావు.
అది యాడ దాపెట్టినావా ఏమన్నా?
పెట్టుకున్నాను.
మరి అన్నిసార్లు ఫోన్ చేసావు కదా, ఏనప్పా రా రా చేస్తాను, ఏం చేస్తాను యాక్టింగ్ నువ్వు చెప్పు. సరేలే, నీకు యా హీరో అంటే ఇష్టం?
కడవ మీద కడవ పెట్టి ఓసే రాములమ్మ, ఓ రాములమ్మ.
ఈ తర్వాత?
తర్వాత అది రాలేదు.
అది యాడుంది?
అది ఉంది, లోన్ రాలేదు.
రాలేదా? ఆల్రెడీ లోపల ఉంది కదా, మరి దాన్ని పీకు.
దాన్ని పీకాలి, ఉండే నాతో అన్నీ ఉండయి, ఏమంటారు, అంత జల్దీ రావు ఇప్పుడు.
సరే, మరి ఆలోచించుకొని నెక్స్ట్ టైంకి రా. ఇప్పుడు పుష్ప స్కూప్ తీస్తున్నాం కదా, దీంట్లో నీకు ఒక చిన్న క్యారెక్టర్ చేస్తావా?
చేస్తా.
సరే, నెక్స్ట్ టైం అయితే బాగా రావాలా.
అన్నీ వస్తాయి, ఇంకేం లేవు.
ఓకే మేడం ఫ్రెండ్స్, చూసినారు కదా ఏనప్ప. హాయ్ చెప్పు మన వాళ్ళకి. ఓకే మేడం ఫ్రెండ్స్, ఏనప్ప మన వీడియోలు చూస్తూ ఉంటాడు అండ్ మనతో ట్రావెల్ చేయాలని చాలా ఇష్టం ఏనప్పకి. కానీ మంచోడు.
ఇంటి దగ్గర రావాలన్నా నువ్వు?
వస్తాలే.
ఉన్నాడా?
తప్పకుండా వస్తా.
పోతా.
సరే ఏనప్పా, నెక్స్ట్ టైంకి అయితే నువ్వు ఇట్లా రాకూడదు.
ఏమంటే నేను రావాలా అని చెప్పి చెప్తాను నీకు.
కాదు, నెక్స్ట్ టైం మాత్రం నువ్వు అన్ని ఇడిచిపెట్టాలా, మంచిగా ఉండాలా. సరేనా? మన వాళ్ళకి బాయ్ చెప్పు.